సినిమా చూస్తే తప్పేంటి? చూడొద్దని ఎక్కడుంది? సినిమా చూడొద్దని ఎక్కడుంది? నన్ను అడిగాడు ఓ బ్రదరు. నేను అన్నాను, ఎవరు చూడొద్దన్నారు అన్నాను. పౌలు మహనీయుడు చెప్పాడు, అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు అని. అయితే ఒక్క షరతు, ఒక ఎదిగిన వ్యక్తిగా కొద్దిగా ఆలోచించు. 3 గంటల టైము, నీ జీవిత కాలంలో 3 గంటలు విలువైన సమయం. దాన్ని చూడటం వల్ల నీ లైఫ్లో ఒక 3 గంటలు ఖాళీగా ఖర్చు అయిపోయింది. చూసినందువల్ల అది నీ ఆత్మీయతకి ఏమైనా దోహదపడిద్దా? నీ మనసులో లేనిపోని ఆశలను రేకెత్తించిద్దా? అంటే నీ మనసులో లేనిపోని ఆశలను రెచ్చగొట్టిద్ది, నీలో శరీరేచ్ఛలను పెంచిద్ది. దానివల్ల నీకు కానీ నీతో కూడా ఉన్న వాళ్ళకి కానీ ఏ ప్రయోజనం ఉంది? అదే దేవుని పని చేసావనుకో, నీకు ప్రయోజనం, నీ చుట్టూ ఉన్న వాళ్ళకు ప్రయోజనం. నువ్వు ఒక పని చేస్తే అది నీకు కానీ నీతో కూడా ఉన్నవారికి కానీ క్షేమాభివృద్ధికరమై ఉండాలి, ప్రయోజనకరమై ఉండాలి.
సినిమాలు సీరియల్స్ చూడొచ్చా? ఒక్కొక్కడు అడుగుతూ ఉంటాడు, సినిమాలు చూడకూడదు అని బైబిల్ ఎక్కడుందో చూపించండి అని. సినిమాలు చూడకూడదు అంటే మరి ఆ టైంలో సినిమాలు లేవు బైబిల్ రాసిన సమయంలో. బహుశా అప్పుడు ఏమన్నా వీధి నాటకాలు ఇలాంటివి ఏమన్నా ఉండుండేవేమో. ఆ ఫిల్మ్ మీద ఒక సినిమా చిత్రీకరించి ఒక తెర మీద డిస్ప్లే చేయడం బహుశా ఆ కాలంలో ఆ టెక్నాలజీ అందుబాటులో లేదు. అలా అని చెప్పి బైబిల్ ఏమీ లేదంటే ఉంది. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్పివేయము అన్నాడు కీర్తనకారుడు. అంటే ఇప్పుడు మనకు తెలియాల వ్యర్థమైంది ఏంటి, వ్యర్థం కానిది ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ఆ మాత్రం ఇంగితం మనకు ఉండాలి. మనుషులం కాబట్టి, దేవుని రూపంలో చేయబడ్డాం కాబట్టి.
కళ్ళు సరిగా కనిపించలేదు ఒక తల్లికి. సరిగ్గా ఒక 50 ఏళ్ల వయసు ఉంటుందేమో. ఆమె నా దగ్గరకు వచ్చి, బాబు కొంచెం నా కళ్ళ మీద చేయి పెట్టి ప్రార్థన చేయి బాబు, కళ్ళు తేటగా కనబట్టలేదండి ఈ మధ్య అనింది. నేనన్నాను, నీకు తేటగా ఎందుకమ్మా కనబడాలి కళ్ళు, ఏమిలాగుంటే అన్నా. నాయనా, కళ్ళు సరిగా కనిపించనందువల్ల ఈ మధ్య ఈ సినిమాలు చూడటం మానేశాను బాబు, నువ్వు ప్రార్థన చేయి, కళ్ళు బాగా కనబడితే ఇక రోజు చూసుకుంటాను బాబు సినిమా, ఎందుకంటే నా మనసు శాంతిగా ఉండదు, సినిమాలు చూసుకుంటే ఆ కాసేపు నాకు శాంతి ఉంటుంది బాబు అని అంటుంది ఆ తల్లి. ఆమెకు కళ్ళు బాగు చేయాలంటే యేసు ప్రభు. ఆ తర్వాత ఆమె సినిమాల చుట్టూ తిరుగుతుందంట. ఆమె చెప్పే వేదాంతం అది. మరి
కొన్ని విచిత్రమైన ప్రార్థనలు ఉంటాయి. ఒక ఆవిడ ప్రార్థన చేయమంది నన్ను, ఏమని చెప్పనా, వదిలేండి, పలానా దేశంలో ఉంది ఆవిడ, లైవ్ చూస్తే గొడవ. ప్రార్థన చేయమంది. ఆ ప్రార్థన చేయమంటూ వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో అబ్బాయి, మా అబ్బాయి సినిమా ఇండస్ట్రీకి వెళ్తా అన్నాడు, ప్రార్థన చేయమన్నా. ఏమని చేయను నేను? సినిమా ఇండస్ట్రీకి వెళ్తున్నాడని ప్రార్థన చేయాలట. ప్రార్థనకు ముందు 4 మాటలు చెప్తానమ్మా అన్నాను నేను. సినిమా ఇండస్ట్రీకి వెళ్తా అంటున్నాడుగా, మీ అబ్బాయి సినిమా ఇండస్ట్రీకి వెళ్తే నేను చెప్తున్నాను, మీ అబ్బాయి మీకు దక్కడని చెప్పేసాను అంతే.
ఏమని చేయమంటే అదొక చీకటి వ్యభిచారం, అది అదొక చీకటి కోణం, అది మంచి వారిని కూడా చెడగొట్టే అనేకమైన రొంపున్న కోణం అది. ఏమని చేయమంటావు ప్రార్థన? సొసైటీలో కనీసం దీని ప్రభావం ఎలా ఉంటుందని కూడా ఆలోచించని మనుషులున్న మోకున్న జనం అది. అరే ఈ యొక్క మాట మాట్లాడితే దాని ఎఫెక్ట్ సొసైటీ మీద ఏం చూపిస్తుందని కనీసం మోరల్ వాల్యూస్ పట్టించుకొని రైటర్స్ ఉన్న మోకది.